నాగర్ కర్నూలు జిల్లా తెలకపల్లి మండల కేంద్రంలో శ్రీదివ్య పాలీ క్లినిక్ 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటుందని, అర్ధరాత్రి ఎలాంటి అపాయం అయినా మీకు మా సేవలు ఉంటాయని, నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్, హైదరాబాద్ వెళ్లకుండా ఇక్కడే చికిత్స చేసుకోవచ్చని, బయటికి ఎక్కడికి వెళ్లకుండా x ray, lab, ECG service కూడా 24 గంటలు అందుబాటులో ఉంటాయని డాక్టర్ అలేఖ్య MBBS General Physician తెలిపారు. కాబట్టి తెలకపల్లి మండల ప్రజలు ఈ సదుపాయాన్ని వినియోగించుకోగలరని కోరుతున్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ అలేఖ్య. నేను అపోలో మెడికల్ కాలేజ్ చిత్తూరులో MBBS complete చేశాను. తెలకపల్లి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు చెప్పాలనుకుంటున్నది ఏంటంటే, మన శ్రీదివ్య పాలిక్లినిక్ 24/7 అవైలబుల్లో ఉంటుందండి. 24/7 ఎటువంటి ఎమర్జెన్సీ వచ్చినా కూడా మీకు సేవలు అందించడం అనేది జరుగుతుంది. సో మన తెలకపల్లిలో 24/7 ఫెసిలిటీ స్టార్ట్ చేసిన ఏకైక హాస్పిటల్ మన శ్రీదివ్య పాలిక్లినికే అండి. సో మేము అందిస్తున్న సేవలను ప్రజలు సంపూర్ణంగా ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాము. మనకి అందుబాటులో ఉన్న సేవలు కడుపు నొప్పి, కీళ్ళ నొప్పులు, డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, థైరాయిడ్ సమస్యలు, ఇంకా స్ట్రోక్ లాంటివి, ఆస్తమా, ఫిట్స్, ఇలా ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా ఇక్కడ సేవ అందించడం అనేది జరుగుతుంది. ముందు ఏదైనా ఎమర్జెన్సీ హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు నాగర్ కర్నూలుకి, అచ్చంపేటకి వెళ్ళలేక జనాలు చాలా ఇబ్బంది పడేవాళ్ళు. కానీ ఇప్పుడు మనకి అలాంటి సమస్య ఏం లేదండి. ఇక్కడ తెలకపల్లిలోనే 24/7 హాస్పిటల్ ఓపెన్ చేశాం కాబట్టి మీకు ఎలాంటి ఆరోగ్య సమస్య వచ్చినా కూడా ఇక్కడ మీరు సంప్రదించవచ్చు. నేను ఇక్కడే 24/7 అవైలబుల్లో ఉంటాను కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడకుండా ఇక్కడే ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. హాస్పిటల్ అచ్చంపేట రోడ్లో మీ మార్ట్ పక్కనే ఉంటుంది. Thank you. ధన్యవాదాలు. ఈ వీడియో ద్వారా తెలకపల్లి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు చెప్పాలి అనుకుంటున్నది ఏంటంటే, భారీగా కురుస్తున్న వర్షాలకి మన నగర్ కర్నూలుకి రెడ్ అలర్ట్ ఇవ్వడం జరిగింది. గత 2-3 రోజులుగా చూసుకుంటే మన హాస్పిటల్లో డెంగ్యూ, టైఫాయిడ్ జ్వరాలు ఎక్కువగా నమోదయ్యాయి. మనం కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఈ విష జ్వరాలను చాలా వరకు తగ్గించడానికి అవకాశం ఉంది. వాటిలో ముఖ్యంగా మనం చేయాల్సింది దోమలు కుట్టకుండా చూసుకోవటం. దాని వలన డెంగ్యూ, మలేరియా, చికెన్ గునియా లాంటి దోమకాటు వలన వచ్చే జ్వరాలను మనం రాకుండా అరికట్టవచ్చు. అందులో భాగంగా ఇంటి చుట్టూ నీటి నిల్వ లేకుండా జాగ్రత్త పడాలి. గుంతలు ఉన్న చోట మట్టి వేయడం, బ్లీచింగ్ పౌడర్ చల్లటం చేసినట్లయితే దోమల ఉత్పత్తిని తగ్గించవచ్చు.
దోమతెరలు వాడి దోమలు కుట్టకుండా చూసుకోవాలి. ముఖ్యంగా ఉదయం సుమారు 3 గంటల సమయం అప్పుడు కుట్టే దోమల వల్ల డెంగ్యూ జ్వరం ఎక్కువగా వస్తూ ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో దోమలు కుట్టకుండా చూసుకోవాలి. ఇటువంటి వాతావరణానికి మన ఇళ్లలో ఈగలు కూడా ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఈ ఈగల వలన టైఫాయిడ్ జ్వరం వచ్చే అవకాశం ఉంది. మనం తినే ఆహారం పైన ఈగలు వాలకుండా చూసుకోవాలి. శుభ్రం లేని నీరు, ఆహారం తీసుకోవడం వల్లనే మనకి టైఫాయిడ్ వ్యాపిస్తూ ఉంటుంది. టాయిలెట్ వెళ్ళి వచ్చాక చేతులు శుభ్రంగా కడుక్కోవటం, తినే ముందు శుభ్రంగా చేతులు శుభ్రం చేసుకోవడం వలన టైఫాయిడ్ అరికట్టడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలలో ఒకటి. డెంగ్యూ ఫీవర్లో చూసుకున్నట్టయితే డెంగ్యూ వచ్చిన వారికి 105 డిగ్రీల వరకు జ్వరం, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, వాంతులు ఉంటాయి. డెంగ్యూ జ్వరం వలన కొంతమందిలో ప్లేట్లెట్స్ చాలా వరకు తగ్గిపోతూ ఉంటాయి. శ్రద్ధ తీసుకొని పేషెంట్స్లలో మనం ఈ థ్రాంబోసైటోపీనియా అంటే ప్లేట్లెట్స్ తగ్గిపోవడం చూస్తూ ఉంటాం. ఈ ప్లేట్లెట్స్ తగ్గిన వారిలో చిగుళ్ళ నుంచి రక్తం రావటం, చర్మం మీద ర్యాషెస్, ముక్కు నుంచి రక్తం, మోషన్కి వెళ్ళినప్పుడు రక్తం రావటం, కళ్ళు ఎర్రగా అవ్వటం వంటి లక్షణాలు ఉంటాయి. కాబట్టి 2-3 రోజులైనా కూడా మందులతో జ్వరం తగ్గనప్పుడు రక్త పరీక్షలు చేసుకోవడం మంచిది. టైఫాయిడ్లో చూసుకున్నట్టయితే టైఫాయిడ్ వచ్చిన వ్యక్తికి 102 నుంచి 100 మధ్యలో జ్వరం, చలి, ఆకలి లేకపోవడం, వికారం, పొట్ట నొప్పి, వాంతులు, విరేచనాలు లేదా మలబద్ధకం వంటి లక్షణాలు ఉంటాయి. మలేరియాలో చూసుకున్నట్టయితే 100 నుంచి 104 డిగ్రీల వరకు జ్వరం ఉంటుంది. అది కూడా ప్రతి 48 నుంచి 72 గంటలకు ఒకసారి ఆగి ఆగి వస్తూ ఉంటుంది. వణుకుతో కూడిన చలి, తలనొప్పి, చెమటలు పట్టడం వంటి లక్షణాలు ఉంటాయి. కాబట్టి జనాలందరూ ఈ వాతావరణానికి తగ్గట్టు జాగ్రత్తలు పాటిస్తూ ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకుంటూ మీ శ్రీదివ్య పాలీక్లినిక్ తెలకపల్లి నుంచి డాక్టర్ అలేఖ్య. Thank you.